గాడిదని ఇంటికి పంపి రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారు. గిదా మాట్లాడే భాష. కచర గాడిదేవడా? ఈయన సీఎం, మళ్ళీ ఈయనకో సీఎం కుర్చీ, దానికో మంత్రులు, దానికో ఎమ్మెల్యేలు, దానికో అధికారులు, ఇదో తెలంగాణ పరిపాలన థూ అంటున్నారు తెలంగాణ సమాజం. కచరా సీఎం ఏం ముఖ్యమంత్రి అండి? ఏం మాట్లాడుతున్నాడు ఈయన? ఏం లాంగ్వేజ్, ఏం భాష, ఏం పదాలు అవి? ఏడిపోతున్న తెలంగాణ. ఆ రైట్ టు రికాల్ ఏదో ఉంటుంది కదా, ఓటును మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేది. మిత్రుడు చెప్పిండు కదా, ఆ ఓటు ఏదో ఉంటే ఎట్లుంటుందో పోయి అడుగుర్రి, అడిగి రీకాల్ చేయరు. చి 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 ఏం ఏం ఏమన్నా వార్తలు చదివేటట్టు ఉన్నదా? ఎంపీ టికెట్ ఇవ్వకుంటే నాదారి నాదే, బీజేపీ హైకమాండ్కు సీనియర్ నేతల అల్టిమేటం. మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, జహీరాబాద్, మెదక్, వరంగల్ స్థానాలలో సవాల్గా మారిన అభ్యర్థుల ఎంపిక. ఇతర పార్టీల నుంచి వచ్చే వారికి కొన్ని సీట్లు ఇచ్చే ఆలోచనతో కమల పార్టీ ఉండాలన్నా పోవాలన్నా అంటున్న బరిలో సీనియర్ లీడర్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమున్నది ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీలో అప్పుడే పంచాయతీ మొదలైంది. ఇక ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక మొత్తానికి ఏమున్నది, ఇవన్నీ గత ప్రభుత్వంలో నియమించిన నియామక పత్రాలు. ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చి ఆ ఏంది కోడిగుడ్డు మీద ఈకలు వీకింది తప్ప టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వలే, ఎగ్జామ్ చేయడం నిర్మ నిర్వహించలే, గుండు సున్నా ఇప్పటి వరకు చేసింది. ఇవన్నీ గత ప్రభుత్వంలో కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగ ఫలితాల నుంచే వచ్చినాయి. తెలంగాణ బిడ్డలందరికీ చెప్తున్నా, టీఎస్పీఎస్సీ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే, గుండు సున్నా ఇచ్చింది, గుర్తుపెట్టుకోరు. ఇవన్నీ ఇప్పుడు ఈయన ఇచ్చేటి అన్ని గత ప్రభుత్వానికి సంబంధించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన నియామక పత్రాలు. ఈ రోజు ఏది ఈ ఫోటో చూపెడుతున్నారు కదా తెలంగాణ బిడ్డలరా, ఇవన్నీ గతంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇచ్చిన ఇవన్నీ. ఇవి ఇప్పుడు ఇచ్చినాం, మేము ఇచ్చినాం, మేము మేమే చేసినాం అంటే ఇవన్నీ అబద్ధాలు. కాంగ్రెస్ ఎన్ని అబద్ధాలను ప్రచారం చేసుకుంటుందో ఇప్పుడైనా ఆలోచించండి. కేవలం అదంతా గత ప్రభుత్వాలకు సంబంధించింది తప్ప ఇప్పటి ప్రభుత్వంది కాదు. దయచేసి తెలంగాణ బిడ్డలారా మీరే ఆలోచించండి.